జిల్లాలో భారతీయ వాయుసేన తొంభై మూడవ వార్షికోత్సవాలను ఘనంగా జరుపుకున్నట్లు జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం మీడియాకి తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంత పెద్ద మొత్తంగా మాజీ వాయు సైనికులు ఒక దగ్గర కలుసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు. ఒక ప్రైవేట్ హోటల్లో అందరూ ఒక దగ్గరకు చేరి ప్రతి ఒక్కరూ తమ తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఎంతో మంది సెకండ్ కెరీర్లు ఉన్నట్లు, అందులోనూ ముఖ్యంగా బ్యాంకింగ్, పోస్టల్, ఇన్సూరెన్స్ రంగాలలో ఉన్నట్లు, కొంతమంది బిజినెస్లలో సక్సెస్ అయినట్లు వెల్లడించారు. అధ్యక్షులు పూర్ణచంద్రరావు మాట్లాడుతూ, తాను కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఇరవై సంవత్సరాలు చేసి వచ్చానని, సెకండ్ కెరీర్ను చూసుకోకుండా తన ఆలోచనలు ఆచరణలో పెట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో తనతో district ex service men federation Srikakulam chairman విశ్రాంత group captain P Eswararao, honorary chairman S S L N Murthy, Sikkolu air veterinary convener B Eshwar Prasad, ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టిన కొండవీటి రమేష్, ప్రేమచంద్ పట్నాయక్, P Annajirao, M Murali, M Venugopal, G Venugopal, I V R Murthy, S Kishore, A V Ramana, A V Jaganmohan Rao, S Sitaram, R Ramarao, జిల్లా నలువైపుల నుంచి మాజీ వాయు సైనికులు పాల్గొన్నారని వివరించారు.